Fertility treatment తీసుకునేటప్పుడు నాదే బేబీని పెడుతున్నారా లేదా అని మధ్యలో ఎన్నో అపోహలు మనం చూస్తున్నాం. ఈ ప్రాబ్లమ్ని ప్రివెంట్ చేయటానికి, అంటే ఒక ఎగ్ ఒక స్పర్మ్ వాళ్ళదే డిఎన్ఏతో బేబీతో వెళ్ళాలి కదా, దాన్ని మిస్ మ్యాచ్ అనేది ప్రివెంట్ చేయటానికి ఒక ఆర్ఎఫ్ఐడి అని, రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ కోడ్ అనమాట. సో ఈ టెక్నాలజీలో ఇలాంటిది ఏమీ ప్రాబ్లమ్స్ ఉండదు. కపుల్స్కి ఒక బార్ కోడ్ అని ఇవ్వటం జరుగుతుంది. మీకు తెలుసు కదా, బార్ కోడ్ ఉంటే ఆ వస్తువు ఓనర్ దగ్గర వెళ్ళినట్టు, బార్ కోడ్ వల్ల వాళ్ళ జీన్స్ వాళ్ళకే వెళ్తాయి అన్నట్టు. వెరీ ఇంపార్టెంట్, మిస్ మ్యాచ్ అనే ప్రసక్తినే ఉండదు. సో ఒక సర్క్యులర్ బార్ కోడ్ అన్నట్టు, క్యూఆర్ కోడ్. ఈ కోడ్ అనేది హస్బెండ్ ఇచ్చే స్పర్మ్లో ట్యాగ్ అవుతుంది వాళ్ళ నేమ్స్తో, వాళ్ళ ఐడెంటిఫికేషన్తో పాటు. అండ్ then ఇంకొక కోడ్ లేడీస్ ఇచ్చే ఎగ్స్లో కూడా ట్యాగ్ అవుతుంది అన్నట్టు. సో ఈ ట్యాగ్ అవుతే ఆ మొత్తం ప్రాసెస్ ఐవీఎఫ్లో ఎలా అంటే, ఎగ్ తీసేటప్పుడు ట్యాగ్ అవుతుంది, తర్వాత ఎగ్స్ని చూసేటప్పుడు మైక్రోస్కోప్లో ట్యాగ్ అవుతుంది, తర్వాత ఇక్సీ చేసేటప్పుడు ఎగ్ స్పర్మ్ని కలిపేటప్పుడు కూడా ఈ బార్ కోడ్తో ట్యాగ్ అవుతుంది. అండ్ then ఒక బేబీ ఫామ్ అయినప్పుడు ట్యాగ్ అయి అదే బేబీని ఆ లేడీ గర్భాశయంలో పెట్టడం జరుగుతుంది. End of the day as a doctor పేషెంట్స్కి పీస్ ఆఫ్ మైండ్ కాదు, ఈవెన్ డాక్టర్స్ కూడా పీస్ ఆఫ్ మైండ్ కావాలి కదా. సో ఈ టెక్నాలజీ వల్ల మీరు ఏమీ వరి అవ్వాల్సింది అవసరం లేదు, మీ ఓన్ బేబీతోనే మీరు వెళ్తారు. సో ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ అంటే ఈ ఆర్ఐ విట్నెస్ కోడ్ అనేది మన ఇంటిగ్రేటెడ్ మెడికల్ క్లినిక్ డేటాబేస్కి ఇంటిగ్రేట్ అవుతుంది. అండ్ ఈ system we are very happy, last six months ముందు లాంచ్ చేశాము అండ్ పద్ధతిగా all eleven centers of Ferty నైన్లో యూస్ చేస్తున్నాము. సో మీరేమీ వరి అవ్వకండి. బయట ఎన్నో మీరు వినొచ్చు, ఇలా మా బేబీనే ఇస్తున్నారా అని. మనం ఎంత కాన్ఫిడెంట్ ఉంటామంటే పుట్టిన తర్వాత మీరు DNA టెస్ట్ కూడా చేసుకోవచ్చు. సో ఈ సిస్టమ్ ఉన్న ప్లేస్లో ఎక్కడ కూడా పొరపాటు జరగదు. కొంతవరకు ఇది electronic based data system, I A I integrated కూడా, మీకు తెలుసు కదా, ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ రాదు. బై ఛాన్స్ ఏదైనా వేరే పెట్రి డిష్ పెట్టినప్పుడు మొత్తం సిస్టంలో అక్కడ ఒక స్టాప్ అని వచ్చేసి అలారం మోగుతుంది అన్నట్టు. సో ఎంబ్రియాలజిస్ట్కి అలారం మోగుతుంది, సీఈఓకి వెళ్తాయి, మెడికల్ డైరెక్టర్కి వెళ్తాయి. అండ్ then immediately మనము ఎంబ్రియాలజిస్ట్కి వెంటనే ఎందుకు ఇలా పొరపాటు జరిగింది ఆ టైంలోనే కరెక్షన్ అనేది అవుతుంది. సో don't worry, సేఫ్గా మీరు ఈ ఈ ఐవీఎఫ్ ప్రాసెస్లో ఎన్నో millions of kid kids born అయ్యారు. ఎక్కడో ఒక పొరపాటు జరిగింది, అన్ని సిస్టమే అలా ఉంటుంది అని అనుకోకండి. డాక్టర్స్గా we also want best for the patients అన్నట్టు. Thank you.